అర్జునుడు నపుంసకుడిగా ఎందుకు మారాడు? మీకు తెలుసా అర్జునుడిని నపుంసకుడిగా మారమని శపించిందెవరు? పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు అర్జునుడు అనేక పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఇంద్రలోకానికి చేరుకుంటాడు. ఇంద్రలోకంలో పురద్వారం వద్ద ఐరావతం అర్జునుడికి స్వాగతం చెబుతుంది. ఆ సమయంలో అర్జునుడు దేవతల రాజు అయిన దేవేంద్రుడికి నమస్కరిస్తాడు. ఆ తర్వాత ఇంద్రుడు అర్జునుడికి పెద్ద సత్కారం చేస్తాడు. సత్కారం తర్వాత ఇంద్రలోకంలో తిరుగుతున్న అర్జునుడికి అనేక అప్సరసలు తారసపడతారు. ఆ అప్సరసలలో ఊర్వశి కూడా ఒకరు. కొన్ని రోజుల తర్వాత అర్జునుడికి ఆనందం కలిగించడానికి ఇంద్రుడు ఊర్వశిని నియమిస్తాడు. అప్పుడు ఊర్వశి అర్జునుడి ముందు నాట్యం చేస్తుంది. నాట్యం చేస్తున్న సమయంలో ఊర్వశి అర్జునుడి శౌర్యం మరియు అందం చూసి అతని ప్రేమలో పడిపోతుంది. ఆమె తన ప్రేమను అర్జునుడికి తెలియచేసి తనతో శృంగారం చేయమని కోరుతుంది. అయితే ఆ మాటలకు ఆశ్చర్యపోయిన అర్జునుడు ఇలా అంటాడు, అమ్మా, నేను మీలో ఒక తల్లిని చూస్తున్నాను అంటూ ఆమె ప్రేమను సున్నితంగా తిరస్కరిస్తాడు. అర్జునుడి మాటలకు కోపగించుకున్న ఊర్వశి, నేను దేవవేశ్యను, ఇది దేవలోకం, మాకు వావి వారసులు ఉండవు, నేను నీకు ఎలా తల్లిని అయ్యాను అని ఆవేశంగా పలుకుతుంది. అప్పుడు అర్జునుడు, అమ్మా, నువ్వు మా వంశకర్త పురూరవుని భార్యవు, అంతేకాకుండా నా తండ్రి అయిన ఇంద్రుడి దగ్గర మీరు పరిచర్యలు చేస్తారు కాబట్టి నాకు మీరు మాతృ సమానం అని అంటారు. ఆ మాటలకు కోపోద్రిక్తురాలైన ఊర్వశి, కోరి వచ్చిన నన్ను బాధపెట్టి నా కోరిక తీర్చనందుకు అర్జునుడిని భూలోకంలో నపుంసకుడిగా మారి సంచరిస్తావని శపిస్తుంది. ఆ శాపంతో అర్జునుడు నపుంసకుడిగా మారి స్త్రీల మధ్య నృత్యం మరియు సంగీతం నేర్పించాల్సి వస్తుంది. ఈ శాపం గురించి తెలుసుకున్న ఇంద్రుడు అర్జునుడి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, కుమార arjuna, నువ్వు ఎంతో ధైర్యవంతుడివి. నీ వంటి ధైర్యశాలిని నేను ఇప్పటి వరకు చూడలేదు. ఊర్వశి శాపం గురించి నువ్వు చింతించకు. ఆ శాపాన్ని నువ్వు అనుభవించక తప్పదు. అయితే ఆ శాపం నీకు అజ్ఞాతవాస సమయంలో ఉపయోగపడుతుంది అని దేవేంద్రుడు పలుకుతాడు. పాండవులు అరణ్యవాసం ముగిశాక అజ్ఞాతవాసం సమయంలో అర్జునుడు ఊర్వశి శాపానికి అనుగుణంగా నపుంసకుడిగా మారి రాజకుమారి ఉత్తరకు నృత్యం మరియు సంగీతం నేర్పడం జరుగుతుంది. ఈ కథ అర్జునుని ధర్మనిష్ట, స్త్రీల పట్ల గౌరవం మరియు దేవుని కృపను కళ్లకు కట్టినట్లు చూపిస్తుంది. జై ఆది పరాశక్తి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ బాక్స్ లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.